అణగారిన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ycp ఆధ్వర్యంలో ఘనంగా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని ఈ రోజున అణగారిన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం జగ్గయ్యపేట పట్టణంలోని విజయవాడ రోడ్లో గల జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహనీయుల పోరాట ఫలితంగానే అన్ని హక్కులు సాధించుకోగలిగామని, ఆ మహనీయులలో మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడని తెలిపారు. అణగారిన వర్గాల కోసం జీవితాన్ని దారబోసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని, ఆధునిక భారతదేశంలో సామాజిక న్యాయం, మహిళా సాధికారత ఉద్యమాలకు ఆద్యుడు పూలే అని ప్రశంసించారు. చదువులతోనే సమన్యాయం, అభివృద్ధి సాధ్యమని నమ్మిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే అని తెలియజేశారు. మహిళలు, అట్టడుగు వర్గాల ఆత్మగౌరవ పోరాటానికి విద్యనే ఆయుధంగా అందించిన పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.